Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కోరుట్ల పట్టణంలో జాతీయ స్థాయిలో సామాజిక ఉద్యమాలకు ఊపిరిగా నిలుస్తున్న కోరుట్ల పట్టణానికి చెందిన తెలంగాణ ఉద్యమకారుడు, ప్రజా సంఘాల జేఏసీ, అంబేద్కర్ యువజన సంఘాల రాష్ట్ర అధ్యక్షులు పేట భాస్కర్కు గౌరవ డాక్టరేట్ అవార్డు వరించింది.
పేట భాస్కర్, తెలంగాణ ప్రజా సంఘాలు జేఏసీ, తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా ఏదైతే ఈరోజు ఒక చాలా సంతోషకరమైన సంతోషకరమైన రోజుగా భావిస్తున్నాము. ఎందుకంటే ఈరోజు Asia International Research Cultural University నుండి డాక్టరేట్ అవార్డు ప్రకటించడం, సెలెక్ట్ చేసి మరి మెసేజ్ చేయడం, ఇరవై నాలుగు నాడు మరి తప్పకుండా ఏదైతే హైదరాబాద్లో నిర్వహించనున్న అవార్డు ప్రదానంకు రావాలని పిలుపు రావడం నిజంగా ఆనందదాయకం. దీనికి సహకరించిన మిత్రులు, స్ఫూర్తి ఏదైతే ఎన్జిఓ సంస్థ సర్వీసెస్ ఇండియా ఏదైతే ఎన్జిఓ సంస్థ అధినేత లయన్ డాక్టర్ ఆకుల రమేష్ గారికి కూడా మరి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. యూనివర్సిటీ కోఆర్డినేటర్గా కూడా మరి ఆయన బాధ్యత తీసుకొని నా వైపు నుండి మరి ప్రయత్నం చేసి దీన్ని విజయవంతంగా అవార్డు రావడానికి ప్రయత్నం చేసినందుకు ఆయన ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈరోజు ఏదైతే ఒక పట్టణ స్థాయి నుండి ఈరోజు జాతీయ స్థాయి వరకు ఎదగడం అనేది నిజంగా అందరూ కూడా నా అభిమానులు, ఏదైతే ఇందాక పెద్దలు చెప్పినట్టు చెన్న విశ్వనాథం గారు కానీ, మహమ్మద్ షేక్ గారు కానీ, మధు గారు కానీ, ఏదైతే ఒక నాయకత్వం ఒక ఏదైతే లక్ష్యం నెరవేరాలంటే మరి మొదటగా ఒకరిద్దరితోనే ప్రారంభమైనప్పటికీ కూడా అనేక మంది సమూహం వల్లనే మరి ఆ సక్సెస్ అవుతుంది. కాబట్టి ఈ సమూహాన్ని మరి ఇంత పెద్ద అవేర్నెస్ ప్రోగ్రాలలో మరి ముందుకు తీసుకెళ్తూ నాకు చేదోడు వాదోడుగా ఉంటున్న పాత్రికేయులు కానీ, అట్లాగే నా మిత్రులు కానీ, నా సహచర ఉద్యమ నాయకులందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ అవార్డు రావడం వల్ల ఇంకా నాపై బాధ్యత పెరిగిందని భావిస్తున్నాను. ఈరోజు అనేక అంశాలలో ఈరోజు తెలంగాణ ఉద్యమంలో అయితేనేమి, అట్లాగే ఈ స్థానికంగా అయితే కోరుట్ల రెవెన్యూ డివిజన్ సాధనలో అయితేంది, మరి అందరి సమూహం ఏదైతే కోరుట్ల ప్రజల సమిష్టి కృషితో మరి పెద్దలు చెన్న విశ్వనాథం గారు మేము ముందు ఉండి నడిపించిన విధి ఏదైతే విధానం ఈరోజు ఒక ఆదర్శప్రాయం, రాబోయే తరాలకు ఒక ఆదర్శంగా మిగులుద్ది.
అట్లాగే ఈరోజు రాజ్యాంగ రక్షణ అనేది ప్రధాన అంశంగా మరి నేను ముందుకు తీసుకెళ్తూ ఈరోజు చైతన్య సదస్సులు ప్రజలను అప్రమత్తం చేసి ఈరోజు మొత్తం ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ప్రైవేటీకరణ జరుగుతుంది కాబట్టి రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రజలకు నిజమైన అర్హులందరికీ కూడా ఫలాలు అందే ఏదైతే ఆ రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసే శక్తులు ఎంతటి వారైనా కూడా మరి ఇది ఈరోజు ప్రజలు ఈ దేశంలోని ప్రతి పౌరుడు కూడా నిలదీయవలసిన అవసరం ఉంది. ఈరోజు ఆ భారత రాజ్యాంగ రక్షణలో మరి ఆ ప్రజలను అప్రమత్తం చేయడానికి ముందుకెళ్తున్న క్రమంలో ఇదొక ఇంకా గౌరవప్రదంగా నాకు వెయ్యేనుగుల బలంగా డాక్టరేట్ రావడం నిజంగా నేను చాలా సంతోషపడుతున్నా. రేపు రాబోయే రోజుల్లో కూడా మీ అందరి తోడ్పాటు ఉండాలని కోరుతూ రేపు మున్ముందు ఏదైతే అనేక కార్యక్రమాల్లో మరి సమాజ హితం కోసం ముందుకెళ్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. జై భీమ్.
లో ఒక చిన్న స్థాయి నుండి ఇంత పెద్ద స్థాయి వరకు డాక్టరేట్ వరకు వెళ్ళినటువంటి పేట భాస్కర్ గారికి మా కోరుట్ల పట్టణవాసుల తరపున మరియు మా ఆత్మీయ బంధువుల తరపున వాసన నా ఆత్మీయులైనటువంటి భాస్కర్ గారికి ముందుగా కృతజ్ఞ కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అలాగే కోరుట్ల పట్టణంలో ఎన్నో వివిధ కార్యక్రమాలలో అన్ని కార్యక్రమాలలో ముందుగా ఉండి రెవెన్యూ డివిజన్లో కానీ మరియు అప్పుడు తెలంగాణ ఉద్యమంలో కానీ కీలక పాత్ర పోషించినటువంటి పేట భాస్కర్ గారికి డాక్టరేట్ రావడం చాలా శుభ పరిణామం. అలాగే ఇంకా ఎంతో ఉన్నతమైన స్థాయికి ఎదగాలని కోరుకుంటూ పేట భాస్కర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సరిపోతా?